హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మన బేసిక్ క్లాస్లో బేసిక్ నెక్ డిజైన్స్ నేను పేపర్ మీద చూపించబోతున్నానండి మీకు అందరికీ. ఇక ఎందుకు ఆలస్యం, ఇప్పుడు పేపర్ మీద మనం బేసిక్ నెక్ డిజైన్స్ చూసేద్దాం. మనము ఫస్ట్ నెక్ వెడల్పు వచ్చేసేసి 2.5 తీసుకుంటున్నాము. ఈ 2.5తో మనం ఇక్కడ చక్కగా లైన్ గీసుకుంటాం ఒకటి. ఈ 2.5 లోపలనే మనము నెక్ అనేది గీసుకోవాలి ఇక్కడ. ఓకే, ఇప్పుడు నేను ఇక్కడ ఈ 2.5 పొడవు గీసుకున్నాను. ఇక్కడ 2 పార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ మనం బేసిక్ నేర్చుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ క్లాస్లో మనము ఇక్కడ ఏం గీస్తాము, ఒక హాఫ్ ఇంచ్ ముందుకు పెట్టుకొని బాక్స్ నెక్ గీసుకుంటాం. బాక్స్ అంటే పలక నెక్కు, బాక్స్ నెక్ అంటే పలక నెక్కు. ఇప్పుడు నేను ఇక్కడ 2.5 తీసుకున్నాను, ఇక్కడ 2 ఇంచులు తీసుకున్నాను. ఈ బాక్స్లో నేను ఇప్పుడు కట్ చేయబోతున్నాను. ఇది బాక్స్ నెక్ అండి, పలక నెక్, బాక్స్ నెక్ అంటారు, పలక నెక్కు అంటారు. ఓకే, ఇక్కడ మనం పలక నెక్ కట్ చేసేసాం. ఈ కొంచెం పేపర్లో అంటే మనం మెడని బట్టి లెంత్ తీసుకోవచ్చండి. పెద్దగా ఉంటే పెద్దగా 8 ఇంచు. నేను ఇక్కడ చిన్న చిన్నగా నెక్లు కట్ చేసి చూపించబోతున్నాను. ఇక్కడ వచ్చేసేసి 3/4 అనమాట. ఇక్కడ నేను గీస్తున్నాను 3/4. ఇలా వచ్చి దీనికి ఇలా గీస్తాం 3/4. పలక నెక్ తర్వాత మనం బేసిక్ డిజైన్ వచ్చేసి 3/4 అనేసి ఒక డిజైన్ గీస్తున్నాం. ఇదే 2.5 దాంట్లో అనమాట ఇక్కడ. ఓకే, ఇంకా ఇక్కడ వచ్చేసేసేసి ఇక్కడ 2 డిజైన్లు గీసుకుందాం. మళ్ళీ ఇక్కడ 2.5 గీసుకొని 2.5 గీసుకొని మార్క్ చేసి లైన్ గీసుకుందాం. మనం దీంట్లోనే నెక్ అనేది డిజైన్స్ గీసుకుంటాం అనమాట. దీన్ని కూడా 2 పార్ట్ చేసేసుకుందాం. దీంట్లో కూడా ఒక 2 నెక్లు చూపిస్తాను అనమాట. అక్కడ స్లేట్ నెక్ చూపించాను, 3/4 చూపించాను. ఇక్కడ వచ్చేసి వెనక బ్యాక్ నెక్ వచ్చేసి కొంచెం డిజైన్గా ఇలా వీలాగా దిగుతుంది అనమాట.
ఇక్కడ వి, ఇక్కడ ఒక స్టెప్పు, ఇక్కడ వచ్చేసి గోల్. ఇది ఇక్కడ వచ్చేసేసి ఇలా వచ్చి ఇలా వచ్చి తర్వాత ఇక్కడ రౌండ్. ఇవన్నీ బ్యాక్ నెక్ అండి. ఇక్కడ రౌండ్ గీస్తున్నాం మనం. ఇక్కడ ఒక స్టెప్. అన్ని బ్లౌజులు కట్ చేసి మనం చూపించలేం కాబట్టి నేను నెక్ డిజైన్లు కొన్ని ఇక్కడ పేపర్ మీద నేను మీకు చూపిస్తున్నాను. మీరు కూడా ప్రాక్టీస్ చేయండి చక్కగా. ఇప్పుడు చూడండి, నేను కట్ చేశాను. కట్ చేసిన డిజైన్లు ఎలా వచ్చాయో చూసేద్దామా మనం. మరి ఇలా వచ్చాయి. ఇది స్లేట్ నెక్. ఇది చూడండి, ఇది 3/4 స్లేట్ నెక్, స్టార్ నెక్. ఇక్కడ ఒక ఈ విధంగా చూసారా, ఇలా ఇదొక నెక్ అండి, స్టార్ నెక్. ఇది స్లేట్ నెక్ బాక్స్ అంటారు. ఇక్కడ వచ్చేసేసి 3/4 3/4 ఇలా వచ్చాయి అన్నమాట. ఈ విధంగా మనం బ్యాక్ నెక్ డిజైన్స్ అనేవి వేసుకోవచ్చు. చూసారుగా, ఈ విధంగా. తర్వాత ఇంకొన్ని చూపిస్తాను. ఇక్కడ మీరు కూడా ఇలా పేపర్ తీసుకొని ప్రాక్టీస్ చేయండి చక్కగా నీట్గా. మళ్ళీ నేను ఇక్కడ 2.5 తీసుకుంటున్నాను. స్కేల్ ఉన్నప్పుడు మనకు టేప్తో అవసరం లేదండి, స్కేల్ పెట్టుకొని 2.5 తీసుకున్నాను. ఈ 2.5 నుంచి మళ్ళీ కిందికి లైన్ ఒకటి గీసుకుంటున్నాను ఇలా.
కింద వరకు అలాగే గీసేస్తున్నాను. దీనికి రెండు పార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను మెడ పొడవు ఇంత అని నేను చెప్పట్లేదండి. ఇలా అందాజగా మీరు ఎంత సైజు పెట్టాలో, ఎంత పొడవు పెట్టాలో మెడ పొడవు, ఆ పొడవు పెట్టుకొని ఈ డిజైన్లు అనేది గీసుకోండి. అర్థమైంది కదా? నేను ఓన్లీ చిన్న చిన్న బాక్సులు గీసి మీకు డిజైన్స్ అనేటివి, బేసిక్ డిజైన్స్ అనేటివి చూపిస్తున్నాను అనమాట. తర్వాత వచ్చేసేసి ఇది ఇలా అండి. తర్వాత ఇలా, ఇది ఇలా, ఇది ఇలా, ఇలా. ఇది చక్కగా ఇగో ఈ విధంగా చూడండి, నేను ఎలా గీసాను. 1 step, 2 step, 3 steps, ఇలా మెట్లు మెట్లుగా ఉంటాయండి. ఇది నెక్ వచ్చేసేసి మెట్లుగా గడులు గడులుగా. ఈ విధంగా మనం పేపర్ మీద నెక్ అనేది ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ ఒక డిజైన్ వచ్చేసింది. ఇప్పుడు నేను ఇక్కడ ఒక డిజైన్ గీయబోతున్నాను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇలా వస్తుంది. చూడండి ఎన్ని వంకలు, ఈ వంక, ఈ వంక, ఈ వంక, ఇలా వంకలు వచ్చినాయి అన్నమాట. మనం మరి చివరికి కట్ చేయొద్దు, మనకు డిజైన్ అనేది కట్ అయిపోతుంది కాబట్టి ఇలా ఈ విధంగా చక్కగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ ఇక్కడ కూడా ఇంకో రెండు చూపిస్తాను. 2.5 వెడల్పు. మనం ఎప్పుడైనా 2.5, 3.5 నెక్ వెడల్పు అనేది తీసుకుంటాం మనం. ఆ 2.5, 3.5 వెడల్పు నెక్లోనే మనము డిజైన్ అనేది గీసేసుకుంటాం అన్నమాట.
ఇప్పుడు దీన్ని కూడా నేను రెండు భాగాలు చేసేస్తున్నాను. ఇదొక భాగం, ఇదొక భాగం మెడపట్టిలో నేను నెక్ డిజైన్స్ అనేది కట్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసేసి ఇలా వచ్చి ఇలా వస్తుంది. ఇలా మనం చివరి వరకు కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ కూడా మనము ఇలా డిజైన్గా చేసుకోవచ్చు. ఇంకొకటి ఇక్కడ గీస్తున్నానండి. ఇక్కడ మనము ఈ విధంగా వచ్చి తర్వాత ఈ విధంగా గీసుకొని మళ్ళీ ఈ విధంగా గీసి ఇలా స్టెప్పులు బై స్టెప్పులు స్టెప్పులు గీసుకోవచ్చండి. ఈ విధంగా చిన్నగా ఇగో ఈ విధంగా మీకు కనపడుతుందో లేదో నేను కట్ చేసి చూపిస్తాను. ఇక్కడ కింద డైమండ్ ఆకారంలో వస్తుందండి కింద షేపు.
మనం నెక్ పొడవును బట్టి ఇవి నెక్లు అనేవి డిసైడ్ చేసుకోవాలండి. ఈ నెక్ డిజైన్లు నేర్చుకుంటే మీకు డ్రెస్సులకి మరియు బ్యాక్ నెక్కులకి అన్నిటికీ కూడా ఉపయోగం ఉంటుందండి దీంతో. చూడండి, ఇక్కడ ఈ విధంగా వచ్చింది. చూసారుగా ఇక్కడ నెక్కులు ఎలా వచ్చాయో. ఈ విధంగా చక్కగా నెక్ డిజైన్స్ అనేటివి మనం గీసుకోవాలండి. ఇక్కడ డైమండ్ ఆకారంలో వచ్చింది. ఇక్కడ వచ్చేసేసి కింద రౌండ్ షేప్ వచ్చింది. ఇక్కడ నక్షత్రం వచ్చింది, ఇక్కడ నక్షత్రం లాగా స్టార్ లాగా. ఇక్కడ ఇదొక డిజైన్ అండి. ఇక్కడ స్టెప్ స్టెప్ వస్తుంది, మెట్లు మెట్లుగా. ఇక్కడ ఇగో ఇక్కడ ఇలా ఈ విధంగా డిజైన్స్ అనేది వస్తుందండి, ఈ విధంగా. ఓకేనా? ఇప్పుడు ఇటు సైడ్ నేను బోట్ నెక్ లాగా వేసి దానికి నేను రెండే రెండు డిజైన్లు మీకు చూపిస్తాను. బోట్ నెక్కి మీ ఇష్టం వచ్చినట్టు తర్వాత వేసుకోవచ్చు. రెండు పార్ట్లు చేసేస్తున్నాను ఇక్కడ. తర్వాత మనము 3 ఇంచ్ తీసుకుంటున్నాం. మనము బోట్ నెక్కి 3, 3.5 తీసుకుంటాము. 3.5 తీసుకొని లైన్ అనేది గీసుకుంటాము. 3.5 తీసుకున్న తర్వాత కిందికి కూడా మనము 2.5, 3 కూడా తీసుకోవచ్చండి. మనకి ఎంత తక్కువ కావాలంటే ఇప్పుడు 3 తీసుకున్నాను అనుకోండి, 3 తీసుకున్నాను. 3 నుంచి ఇక్కడ నేను బాక్స్ చేస్తున్నాను. ఇప్పుడు మన నెక్ పొడవు ఎంత వచ్చేసింది, మొత్తం 9 ఉందనుకుందాము. 9, 9.5. అయితే మనం ఇక్కడ 9.5 పెట్టేసేసుకుంటాం. ఇక్కడ నెక్ పొడవు 9.5 అంటే టోటల్ 9 ఇంచులు పెట్టేస్తున్నానండి నేను. టోటల్ మనము 9 ఇంచుల కంటే ఎక్కువ 9, 10 ఇంచులు పెట్టేస్తాము లాస్ట్ వరకు.
ఇప్పుడు నేను 9, 9.5, 10 ఇంచులు పెట్టేశాను. 10 ఇంచులు పెట్టేసేసేసి ఇక్కడ ఒక బాక్స్ గీసుకుంటున్నాను. ఇది బోట్ నెక్ అండి. ఇక్కడ నేను 3.5 తీసుకున్నాను. షోల్డర్ 3.5 తీసుకున్నాను. కిందికి 3.5, 3 తీసుకోవచ్చండి. ఇంకా పైకి కావాలంటే 2.5 కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ 3నే తీసుకున్నాను. ఈ మూలకు పెట్టేసేసేసి ఇలా రౌండ్ గీసేస్తాం మనము బోట్ నెక్కి. తర్వాత ఈ బాక్స్లో మనము ఇక్కడ వచ్చే బాక్స్లో ఇక్కడ కనపడుతుంది కదా, ఈ బాక్స్లో మనము మనకు ఇష్టం వచ్చిన డిజైన్స్ పెట్టుకోవచ్చండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లేదా 1 ఇంచు వదిలేసుకొని మనము కుట్లోకి అనేసేసి ఇవి అలగ్ చేసుకోవాలంటే దగ్గర నుంచి హాఫ్ ఇంచులో తీసుకోవచ్చండి, హాఫ్ ఇంచులో. లేదు ఇవి రెండు విడిపోవద్దు అనుకున్నప్పుడు మనం 1 ఇంచు గ్యాప్తో తీసుకొని తర్వాత ఇక్కడ నుంచి నేను ఈ విధంగా గీసేస్తున్నాను గీత డిజైన్. చూడండి ఇప్పుడు ఇలా ఇది బోట్ నెక్ అండి. బోట్ నెక్కి బ్యాక్ సైడ్ డిజైన్ వస్తుంది. మనం డిజైన్ కూడా గీసుకోవచ్చు. చూసారా, చిన్నగా కావాలంటే చిన్నగా గీసుకోవచ్చు, పెద్దగా కావాలంటే పెద్దగా గీసుకోవచ్చు. మనకు నెక్కుని బట్టి గీసుకోవచ్చండి. మనం ఇప్పుడు ఈ 9.5 నుంచే గీసేస్తున్నాను నేను. ఈ విధంగా నెక్ డిజైన్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ బోట్ నెక్ రౌండ్ షేప్ గీస్తున్నాం, మనం కట్ చేస్తున్నాం ఇక్కడ గీసుకున్నట్టుగా. ఇది బోట్ నెక్ వెనక భాగం అండి. బోట్ నెక్కి వెనక భాగము ఇలా వస్తుంది. చూసారా, ఇక్కడ పైన బోట్ వచ్చి ఇక్కడ బాక్స్ వస్తుంది. ఇది పైన ఇలా బోట్ నెక్ వస్తుంది, ఇక్కడ బాక్స్ వస్తుంది.
ఇక్కడ ఇలా బాక్స్ వస్తుంది, పైన బోట్ నెక్ వస్తుంది. ఇది వెనక భాగం అండి, ఇది నడుము మనకి, ఇది వెనక నెక్ అండి. ఇంకో బోట్ నెక్ చూపిస్తాను ఇక్కడే. ఈ విధంగా మీరు ఎన్నో బోట్ నెక్కి ముంగట వెనక బోట్ నెక్ పెట్టుకున్న ముంగట మీరు ప్రిన్స్ కటింగ్ పెట్టొచ్చు, క్రాస్ కటింగ్ పెట్టొచ్చు, సాదా కటింగ్ పెట్టొచ్చు, ఏ కటింగ్ అయినా చేసుకోవచ్చండి. మీరు ఇక్కడ మీకు ఇష్టం వచ్చిన కటింగ్ ఫ్రంట్ భాగానికి పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను మళ్ళీ 3.5 తీసుకుంటున్నాను. 3.5 తీసుకొని ఇక్కడ మళ్ళీ లైన్ వేసేసుకుంటున్నాను. మనకి ఎంత పొడవు కావాలి నెక్, 9.5 లేదా 10. 10 తీసుకుందాం మనం, కొంచెం డీప్గా 10 11 తీసుకున్న పొడవుని బట్టి మనం నెక్ పొడవు తీసుకోవాలి ఈ విధంగా. తర్వాత మనము ఇక్కడ నుంచి బోట్ నెక్కి 3 తీసుకుందాం, లేదంటే 2.5 తీసుకున్నా సరిపోతుంది. ఇంకా పైకి కావాలి అనుకుంటే 2.5 కొంచెం పట్టేసినట్టుగా ఉంటుందండి, కాబట్టి 3, 3.5 ఇంచు తీసుకుంటే బెటర్గా ఉంటుంది నాకు తెలిసి అయితే. ఈ 3 ఇంచులు మళ్ళీ నేను ఇక్కడ హాఫ్ ఇంచుతో రౌండ్ చేస్తున్నాను ఇక్కడ ఇలా. తర్వాత మిగతా బాక్స్ ఉంది కదండి, ఇక్కడ నేను 3, 3.5, 3 పెట్టాను. ఇక్కడ రౌండ్ చేశాను, బోట్ నెక్ పెట్టేశాను వెనక భాగం అనమాట. ఇక్కడ వచ్చేసేసి ఇంకా మిగతా బాక్స్ ఉంటుంది, దీంట్లో నేను మళ్ళీ మీకు డిజైన్ అనేది గీసి చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసేసి మీరు ఎలాంటి డిజైన్ అయినా పెట్టుకోవచ్చు, ఎలాంటి డిజైన్ అయినా ఇలా రౌండ్ షేప్లో గీసుకొని పెట్టవచ్చు. తక్కువ రౌండ్లో కూడా చిన్న రౌండ్ కావాలంటే కూడా పెట్టవచ్చు, లేదంటే మామిడి పిందెలాగా కూడా పెట్టవచ్చు, కుండలాగా. ఇలా రౌండ్ గీసుకొని కింద భాగము చక్కగా కిందికి వచ్చే వరకు ఇక్కడ వరకు ఈ విధంగా గీసుకొని పెట్టుకోవచ్చు. ఇది రౌండ్గా వస్తుందండి. ఇలా తీసేసిన తర్వాత మనం మళ్ళీ పైకి బోట్ నెక్ గీసింది తీసేస్తుంటాం మనం. ఇది వెనక భాగం అండి.
ఈ విధంగా. ఇప్పుడు చూడండి, ఈ నెక్ పైన బోట్ నెక్ వచ్చింది, ఇక్కడ ఇలా రౌండ్ వచ్చింది. చూసారా? ఈ విధంగా రౌండ్ వచ్చింది. ఇటు బోట్ నెక్ వచ్చింది, ఇట్లా బోట్ నెక్ ఇదంతా ఇక్కడ కింద రౌండ్ వచ్చింది. ఇప్పుడు మనము దీనికి లైనింగ్ వేసినప్పుడు లైనింగ్కి దీనికి ఇలా చుట్టూ కుట్టుకొని చక్కగా మళ్ళీ వెనక్కి తిప్పుకోవాలన్నమాట. కుట్టేటప్పుడు ఇది నేను చూపిస్తానండి, ఇది ఏ విధంగా కుట్టాలి అనేటివి. ఈ నెక్కలన్నీ మీకు చక్కగా కుట్టి చూపిస్తాను నెక్స్ట్ క్లాస్లో. చూసారుగా, ఇప్పుడు నేను ఎన్ని నెక్కులు గీసాను చూడండి. ఈ బోట్ నెక్లో రెండు రకాలు గీసాను నేను. ఇక్కడ వచ్చేసేసి పైన బోట్ నెక్ బాక్స్ వచ్చింది, ఇక్కడ వచ్చేసేసి పైన బోట్ నెక్ రౌండ్ వచ్చింది, రౌండ్ షేపు పైన బోట్ నెక్, ఇక్కడ బోట్ నెక్ బాక్స్. చూసారుగా. ఇప్పుడు చూడండి, నేను ఎంత చక్కగా నీట్గా చూపిస్తాను మీకు. చూడండి, బోట్ నెక్ డిజైన్ ఇక్కడ చూడండి, డిజైన్ ఎలా వచ్చింది. ఇవన్నీ నెక్ డిజైన్ అండి, కనిపిస్తున్నాయా? చూసారుగా. ఇవన్నీ నేను మీకు కొన్ని నెక్ డిజైన్లు అనేటివి ఇవి డ్రెస్సులకి ముందు పెట్టుకోవచ్చు, బ్లౌజ్లకి వెనక కూడా పెట్టుకోవచ్చు. డ్రెస్సులకైతే చాలా పనికి వస్తుందండి.